జమ్మికుంట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పదహారవ వార్డు నుంచి డాక్టర్ సురంజన్ పోటీలో ఉన్నానని స్వయంగా ప్రకటించడంతో రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న వారికి గట్టి హెచ్చరిక చేశారు డాక్టర్ సురంజన్. జమ్మికుంట అభివృద్ధే తన ఏకైక లక్ష్యమని, ప్రజల ఆశీర్వాదం తో పాటు హుజురాబాద్ నియోజకవర్గం వర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ తన బలమని స్పష్టం చేశారు. బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని, తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారం అవాస్తవం అని, ఇకపై ఊరుకునేది లేదని కఠిన స్వరంతో హెచ్చరించారు.
నేనున్నా.
చేకూర్తు.
సమ్మన్న చెప్పు, అన్నకి సమ్మన్నకి చెప్పు. ఆ రెండు సార్లు పొద్దుత రాలే దొర, జర అలిగినట్టున్న దాని మీద. చెప్పు అన్న, చెప్పు సమ్మన్న. ఓకేనా? మన వార్డు నుంచే, పదహారు వార్డు నుంచి కౌన్సిలర్గా చైర్మన్ కూడా నేనే. యో
బాబు నమస్తే.
మొన్న జైన్ ఏం చేయించిన అవ్వ నమస్తేనే.
అమ్మ నమస్తే. అన్న నిలబడుతుంది డాక్టర్ సాబ్. మీ సహాయ సహకారాలు, మీ ఓట్లు అన్నీ కూడా డాక్టర్ సాబ్కే. తప్పరు తప్పరు, అదే చెప్తున్నా.
తప్పదు తప్పదు తప్పదు.
ఇప్పుడు మీకు ఏ పనులు అంటే కూడా డాక్టర్ సాబ్ చేస్తారు.
మాకు ఎక్కువ చాలా చేస్తాడు. అవును,
ఇది ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మనం గెలిపించాలి మీరు మంచి మెజారిటీ.
గెలిపిస్తాం. ఓకే, నీకే మంచిగా ఉన్నది ఇప్పుడు majority
Thank you, thank you, thank you.
Full మేడతో గెలుస్తారు సార్.
అనుకుంటానా.
Okay,
అమ్మ
బరాబర్. అవ్వ నమస్తే. మంచిగా మంచిగా ఉంటావు నేను ఉందా నీకెందుకు? చలో, కాంగ్రెస్ పార్టీ నుంచి నిల్చుంటున్నా.
పార్టీ కొట్టేయాలా?
ఖచ్చితంగా కొట్టేయాలి, ఖచ్చితంగా గెలిపించాలి. మీకు ఏ సాయం ఉన్నా నా దగ్గర రావాలి, ఓకేనా? బుజ్జి నమస్తే.
బాగున్నా అమ్మ. దాస్తుంది అవార్డు ఇక్కడ అవార్డుకు
నేనే తెలుసు బాగా తెలుసు.
నా కొడుకు
అవతల
ఏడవ ఏడవ ఏడవ
సార్ వస్తుంది రారా కొడుకు.
మా ఏరియాలో ఇల్లు కూడా కట్టించినాం.
ఓ తల్లి, ఇప్పుడు ఎంత రాదు కానీ.
గట్ల వెనక్కి ఏడు వచ్చింది, ఏడు
ఆగా ఆగా అవ్వ.
ఇది ఎప్పుడు చెప్పిన.
చెప్పాలనా?
రెడీ.
ప్రణవ్ ప్రణవ్ గారి నాయకత్వంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. కాంగ్రెస్ పార్టీని జమ్మికుంట మండలంలో బలోపేతం చేయడానికి మా శాయశక్తుల్లా మేము ఖచ్చితంగా కష్టపడతాం. ఆ, మున్సిపల్ చైర్మన్ సీటు కూడా మేము కైవసం చేసుకోవడానికి ముందంజలో ఉన్నాం. స- స- సర్వే ఫలితాలు కూడా మా వైపే చూపిస్తున్నాయి. దానికి మేము ఎలాంటి ఆ, ఎంత ఎంతటి కష్టమైనా, ఎంతటి దా- తెగింపుకైనా పోరాడి మేము కైవసం చేసుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మీరు ఈ మధ్య వచ్చిన ఎలాంటి వార్తలను కూడా మీరు దయచేసి ప్రజలారా మీరు నమ్మకండి. మీరు ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ గురించే ఖచ్చితంగా పనిచేస్తాను.